హలో అందరికీ. కొద్దిగా బ్రేక్ వచ్చింది, ఎందుకంటే I was కొంచెం బిజీ అయిపోయాను అనమాట. కొంచెం పనులు కూడా పెండింగ్ అయిపోయేసరికి ఇంకా యూట్యూబ్ని ఏదో మాట్లాడతామన్నా కూడా కొంచెం ఇదేనండి, కొంచెం మెయింటైన్ చేయాలంటే కొంచెం టైం అయితే ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది మనం. అందుకనే వేరే పనులు కొంచెం పెండింగ్లో అయిపోతాయి, మళ్ళీ తర్వాత ఆ పనులన్నీ సాల్వ్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది. Okay, whatever it is, that is నా పనులు అన్నమాట. ఇంకా తర్వాత యుద్ధం అని, యుద్ధంలో కొంచెం వాళ్ళని వీళ్ళని కొంచెం కలవటం, ఇంకా అవన్నీ అయిపోయాయి. నా I start ఇప్పుడు మళ్ళీ అయితే వాళ్ళు నేను మాట్లాడేది యుద్ధం గురించి మాట్లాడితే, అట్ the same April 22వ తారీఖు, that is the black day అనుకోవాలి. ఎందుకంటే 22 మంది మన దేశం వాళ్ళని చంపేశారు టెర్రరిస్టులు పహల్గామ్లో. సో పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత మన ఆర్మీ రియాక్ట్ కూడా బాగా అయిపోయింది. అట్ the same time మనం తెలుసు కదా మీ అందరికీ, మోదీ గారు వెంటనే మనం ఇండస్ వాటర్ ట్రీటీ ఉంది కదా, దాన్ని క్యాన్సిల్ చేసేసారు. తర్వాత కూడా కొన్ని పరిమాణాలు చోటు చేసుకున్నాయి. తర్వాత ఒక వారం ఏమో, ఒక వారం 2 వారాలు ఏమో ఉన్నాక తర్వాత టెర్రరిస్ట్ బేసుల మీద అటాక్ జరిగింది. ఇండియన్ ఆర్మీ పోయి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ బేసుల మీద అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు చాలా వరకు టెర్రరిస్టుల్ని చాలా మంది 200-300 మందిని ఆల్ the మొత్తం టెర్రరిస్టుల బేసుల మీద, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టుల బేసుల మీద, దాదాపు ఒక పక్క ఇండియా సైడ్ ఉన్న పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టుల బేసుల మీద అంతా అటాక్ చేశారు. అంటే వాళ్ళ మద్రాసా వాళ్ళు అంటే అందరికీ తెలిసిందే కదా, పాకిస్తాన్ అంటే గ్లోబల్ టెర్రరిజంని అది స్కూల్స్ అన్నీ పెట్టేసి గ్లోబల్ టెర్రరిజంని ఎడ్యుకేట్ చేస్తుంది అనమాట. ఓ అందరికీ టెర్రరిస్టుల్ని ఎట్లా తయారు చేయాలనేది తయారు చేసి వాళ్ళు ఎక్కడ ఏదైనా కూడా ప్రపంచంలో ఎక్కడ ఏదైనా కూడా రూట్ కాజ్ వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే పాకిస్తాన్లోనే ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ టెర్రరిజంకి ప్రోత్సహిస్తుంది కదా, అందుకని అనమాట స్కూల్స్ మరి పెట్టి యూనివర్సిటీలు పెట్టి ఇవన్నీ చేస్తుంది. సో ఆబ్వియస్గా మన ఇండియన్ ఆర్మీ పోయి వాటిని 9 చోట్ల అటాక్ చేశారు. అటాక్ చేసి వచ్చాక పాకిస్తాన్ ఏం చేసింది, ఆ ఇండియన్ ఆర్మీ అటాక్ చేశాక పాకిస్తాన్ అయ్యో వాళ్ళందరూ దేశభక్తులు, వాళ్ళంతా సివిలియన్స్, మా సివిలియన్స్ చచ్చిపోయారు అనుకుంటా గ్లోబల్ మీడియాలో చెప్పేసి ఆర్మీ పోయి వాళ్ళందరినీ భుజాలతోటి మోసుకొని ఇంకా అన్నీ చేసింది అనమాట. ఎవరిని? టెర్రరిస్టుల్ని, అందరినీ టెర్రరిస్టులు అనమాట. టెర్రరిస్టుల్ని వాళ్ళు భుజాల మీద మోసుకొని వీళ్ళంతా దేశభక్తులు అన్న లెవెల్లో చేశారు. వెంటనే చేసుకుంటూ మన మీద అటాక్ చేశారు. సో మనది కౌంటర్ అటాక్ అయింది. కౌంటర్ అటాక్లో మా ఆర్మీ బాగా యాక్ట్ చేసింది. మన ఆర్మీ బాగా బాగా ఇచ్చేసారండి. ఎట్లా అసలుకి వాళ్ళ ముఖ్య పట్టణాలు మొత్తం మిలిటరీ బేసుల్ని కానీ ఎయిర్ బేసుల్ని కానీ దాదాపుగా ఇచ్చేసారు, స్మాష్ అయ్యింది, బాంబ్ చేశారు. ఏది లాహోర్ కానీ వెంటనే లాహోర్ అయిపోయింది. రావల్పిండి, కరాచీ, ఇస్లామాబాద్, వాళ్ళ ముఖ్య పట్టణం ఏది రాజధాని ఇస్లామాబాద్ దాకా వెళ్ళిపోయారు. అది 2 డేస్లో ఎంత ఈజీగా పోయారు 2 డేస్లో. అది కూడా వాళ్ళ నూర్ఖాన్ బేస్ ఏదైతే న్యూక్లియర్ సైట్స్ న్యూక్లియర్ ఉంటుందో అక్కడికి మన ఇండియన్ ఆర్మీ జస్ట్ 2 డేస్లో పోయి అక్కడ అటాక్ చేసింది. కానీ సివిలియన్స్ని మాత్రం పట్టుకోలేదు. కానీ పాకిస్తాన్లో ఉన్న సివిలియన్స్ ఓ ఇండియన్ ఆర్మీ ఏం చేయట్లేదని, కానీ ఇండియన్ ఆర్మీ అన్నది కూడా సివిలియన్స్ని ఎప్పుడైనా కూడా వాళ్ళ మీద బాంబులు వేయటం అట్లా చేయొద్దు. ఎప్పుడైనా కూడా ఎయిర్ బేసెస్, ఈ ముఖ్య ఇవి ఉంటాయి కదా వాళ్ళ మిలిటరీ బేసెస్, వీటినే టార్గెట్ చేసుకొని చేశారు. ఇప్పుడు ఇట్లా అయితే చేసి వాళ్ళు దాదాపుగా చేశారు. చేసిన తర్వాత పాకిస్తాన్ ఏం చేసింది? ఓ ఇంకా అయిపోయింది Pakistan. At the same time ఏమైంది, ఇస్లామాబాద్, రావల్పిండి, అసలు మొత్తం కరాచీ, లాహోర్ ఇవన్నీ ముఖ్య పట్టణాల్లో అసలు ఏరోప్లేన్ అంతే ఇది ఉంటారు కదా, ఎయిర్పోర్ట్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. అసలు ఏమీ వెళ్ళట్లేదు, మొత్తం క్లోజ్, ఎయిర్ బేస్లు అంతా క్లోజ్ చేసి పడేశారు. అక్కడి నుంచి వాళ్ళకి ఆ రెవెన్యూ తక్కువయ్యింది. అసలు ఆ దేశం మీద నుంచి కూడా ప్లేన్స్ తిరుగుతానికి కూడా లేదు. మనకి సౌత్ ఇండియా నుంచి మనకి అయితేనే ఉన్నాయి, అంతా సౌత్ ఇండియా నుంచి రావటం పోవటం అయితేనే ఉంది, సౌత్ నుంచి బొంబాయి నుంచి అట్లా. కాబట్టి we are good. అప్పుడు వాళ్ళకి ఏం చేశారు, వెంటనే అమెరికా దగ్గరికి పోయి ఇగో మాకు ఇట్లయిపోతుంది, మీరు ఏదైనా హెల్ప్ చేయండి, మీరు ఆపండి అనుకుంటే అమెరికాని బెగ్ చేశారు. బెగ్ చేసేసరికి అమెరికా మళ్ళీ మనతోటి రా రా అని మనతోటి మాట్లాడి, మనతోటి మన ఇండియన్స్ తోటి మాట్లాడి, మోడీ గారితో వీళ్ళందరితోటి మాట్లాడి సరేలే సంధి కుదురుతాం అన్నట్టు కుదిర్చింది. కానీ అట్లా సేమ్ టైం ఏమయ్యింది, ఇది ఐఎంఎఫ్ దగ్గర నుంచి కూడా వాళ్ళు బెయిలప్ తీసుకున్నారు. ఒక $1 million, $1 billion, $1 billion అంటే 1 కోటి 100 కోట్లు, 100 కోట్ల రూపాయలు అనమాట. 100 కోట్ల రూపాయలు ఫస్ట్ బెయిల్అవుట్కి వచ్చింది. బెయిల్అవుట్ అంటే ఫస్ట్ అక్కడి నుంచి తీసుకున్నారు. మాకు యుద్ధం అవుతుంది, మా దాంట్లో తినటానికి లేదు, ఏమీ లేదు, మా దేశంలో మేము చాలా పూర్ పరిస్థితుల్లో ఉన్నాం, మాకు డబ్బులు ఇవ్వండి అనుకుంటా అంటే ఇండియా ఇవ్వద్దు, వాళ్ళు ఆ డబ్బుల్ని టెర్రరిస్ట్ క్యాంపుల్ని, టెర్రరిస్ట్ స్కూల్స్ని, వీటిని మద్రాసా అని చెప్పేసి అందులో టెర్రరిస్టుల్ని డెవలప్ అవుతుంది, మీరు ఇవ్వద్దన్నా కూడా వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ సెకండ్ బెయిల్ అవుట్ కూడా మళ్ళీ మొన్న ఇస్తానికి రెడీ అయ్యింది 1.4 అనమాట బిలియన్ డాలర్స్. మొత్తానికి వాళ్ళు బెయిల్ అవుట్ చేసింది 2.4 బిలియన్స్లో 1 బిలియన్ ఇచ్చారు, ఇంకా 1.4 billion, 1.4 billions అట్లా పెట్టారు. అయితే మొన్న ఇస్తానికి వాళ్ళు షరతులు పెట్టారు. ఎందుకంటే పాకిస్తాన్ ఏం చేసింది లాస్ట్ టైం, పాకిస్తాన్కి ఇంత లాస్ట్ టైం కాదు, పాకిస్తాన్కి అసలు ఇంతవరకు అయ్యింది 24 బెయిల్అవుట్స్. ప్రపంచంలో ఏ దేశానికి అన్ని బెయిల్అవుట్స్ కాలేదు. కానీ ఎందుకో మరి ఐఎంఎఫ్ అంటే International Monetary Fund 24 bailouts అని 24 4 24 సార్లు డబ్బులు ఇచ్చింది. అట్లా సేమ్ టైం ఏం చేశారు, అయితే లాస్ట్ టైం ఏం చేసిందంటే పాకిస్తాన్ వాళ్ళు మిలిటరీ బడ్జెట్కి ఎక్కువ వాడుతున్నారు. ఆ బెయిల్అవుట్ అక్కడి నుంచి డబ్బులు తెచ్చి మిలిటరీ వాళ్ళ కోసం ఎక్కువ వాడి, టెర్రరిస్టుల కోసం వాడి, ఫండింగ్ కోసం వాడి, 1% హెల్త్ కోసం, 2% ఎడ్యుకేషన్ కోసం మాత్రమే ఖర్చు పెట్టి మిగతాది మొత్తం టెర్రరిస్టుల కోసం, వీళ్ళ ఎవరు ఈ మిలిటరీని ఆయుధాలని ఎక్కువ కొనటం ఇట్లాంటివి చేసింది పాకిస్తాన్. ఏది ఎట్లయినా కూడా ఇండియానే నెంబర్ 1 ఆయుధాలు ఇంపోర్ట్ చేసుకుంటానికి. ఇప్పుడు పాకిస్తాన్ని ఐఎంఎఫ్ను మేము ఇచ్చిన డబ్బుల్ని మాకు లెక్క చెప్పాలి, ఇంతవరకు అకౌంటబిలిటీ అడగలేదు, ఇప్పటి నుంచి మాకు అకౌంటబిలిటీ అనేది పైసా ఎట్లా ఏం పోతుంది అనేది రావాలా అనేసి ఇప్పుడు మొన్న జరిగిన మీటింగ్లో పాకిస్తాన్ని అదే అడిగింది అనమాట. ఇంకా అక్కడ ఏమయ్యిద్దో తెలియదు కానీ పరిస్థితి అయితే అది అక్కడ. ఇప్పుడు ఇండియా ఏం చేసింది? ఇప్పుడు ఇండియాకి వస్తే కనుక ఇండియా మంచిగా పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేసింది. వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపుల్ని ఏంది అనేది మొత్తం ఎక్స్పోజ్ అయితే అయిపోయింది దాదాపుగా. పాకిస్తాన్ ఎక్స్పోజ్ చేసి ఇంకా క్వైట్గా ఉండటమే మంచిది. ఎందుకంటే ఎవరినన్నా ఎక్స్పోజ్ చేసాం అనుకోండి, వాళ్ళ అంతా బయట పెట్టేశాక వాళ్ళ బండారం అంతా ఏంది అనేసి ఇంకా క్వైట్గా ఉంటారు. ఎందుకంటే కనుక ఇంక ఏముంది, ఇప్పుడు ఎవరు ఏం నమ్మినా కూడా ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు IMF అంటేనే ఉంది కదా, నువ్వు డబ్బులు ఎక్కడెక్కడ యూజ్ చేసివో చెప్పు, నువ్వు ఇట్లా టెర్రరిస్టుల క్యాంపులు ఉన్నాయి కదా అని. కాబట్టి ఇంక అందుకనే ఇంకా ఒకరిని ఎక్స్పోజ్ చేశాక, ఎవరినైనా ఒకరిని ఎక్స్పోజ్ చేసామనుకోండి ఇది విషయం అనేసి ఎక్స్పోజ్ చేశాక ఇంకా వాళ్ళు వాళ్ళని సెల్ఫ్ డిఫెన్స్ అంటే వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, అవును కాదు మేము మంచోళ్ళం, మేము మంచోళ్ళం, మేము మంచోళ్ళం. ఎంతసేపటికి అగో ఇండియా ఇది చేస్తుందని ఎదుటోని వేలు పెట్టి చూపించింది. ఇప్పుడు ఎక్స్పోజ్ అయిపోయాక అరే మేము మంచోళ్ళం అని అటు నాలుగు చేతులు ఉంటుంది కదా, మనల్ని చూపించుకోవటం మొదలుపెట్టిందంటే నాలుగేళ్ళు నేను మంచోళ్ళం, మేము ఎంతో మంచోళ్ళం, మమ్మ అంత మంచితనం ఎవరి దగ్గర లేదు అని పాకిస్తాన్ చెప్పుకుంటుంది. కానీ ఎంత చెప్పుకున్నా కూడా వెనక జరిగిందైతే జరిగిందే కదా, టెర్రరిస్టు బేస్లు అయితే ఉంది, టెర్రరిస్టులు అనేవాళ్ళు అయితే ఉన్నారు అనేది వాస్తవం. ఆ వాస్తవాన్ని ఎవరూ తీయలేరు, నిజాల్ని ఎవరు తీయలేరు కదా. నిజం అట్లనే ఉంటుంది కదా, ఎంత మాట్లాడినా ఎంత ఏం చేసినా కూడా, ఎంత ఇంటర్నేషనల్ మీడియాలో కానీ యూఎన్లో కానీ అది ఇది అని ఎవరు ఎదుటోని ఎంత చూపించినా కూడా వాస్తవం అనేది మాత్రం వాస్తవాన్ని ఎవరు తీయలేరు. వాస్తవం అక్కడ ఎట్లుందో అట్లనే ఉంటుంది, ఎవరి వాస్తవం కూడా అది అట్లనే ఉంటుంది. కాబట్టి పాకిస్తాన్ వాస్తవం ఏంటంటే అది టెర్రరిస్టుల బేసు. కాబట్టి ఇంకా ఆ పాకిస్తాన్కి ఏంది, ఆ టెర్రరిస్టులు అందరు చుట్టూ తిరిగి దానికి తప్పట్లు కొడతారు, అదే బజెట్ చేయటం అన్నమాట. ఓ పాకిస్తాన్ మంచిది, ఓ మా పాకిస్తాన్ అని వాళ్ళు అంటూనే ఉంటారు. కానీ ఎక్స్పోజ్ మాత్రం అయ్యింది, అందరికీ తెలిసింది. ఇంకా తెలిసాక ఇంకేముంది, ఇంకా ఏమీ లేదు. ఎంత అరుచుకొని ఎంత గోల్ చేసి ఓ నేను మంచోళ్ళం మంచోళ్ళం అని ఎంత అరుచుకున్నా కూడా అది అయిపోయింది కదా, అందరికీ తెలిసిన తర్వాత ఇంక ఏముంది, ఇంక అందుకే క్వైట్గా ఉంది ఇండియా. ఇంకా సరేలే చూద్దాం ఏమయ్యిద్దో అనేసి. కాకపోతే ఇండస్ వాటర్ ట్రీటీని మాత్రం తీయలేదు, అది అట్లనే ఉంచేసింది ఇండస్ వాటర్ ట్రీటీని. ఇంకా మిగతాయి కూడా ఇప్పుడు మేము పీస్ టాక్స్ మాట్లాడతాం, పీస్ టాక్స్ మాట్లాడతాం అంటే ఏం పీస్ వస్తుంది, ఇంకెందుకు మాట్లాడేది, మొత్తానికైతే ఎక్స్పోజర్ అయిపోయింది కదా. ఇంక ఎక్స్పోజర్ అయిపోయాక ఇంక మాట్లాడటం ఏముంది, ఇంకా ఏముంది. ఇంకా వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ అంటే వాళ్ళని వాళ్ళు మంచోళ్ళని ప్రూవ్ చేసుకునే పనిలోనే ఉండాలి. లేకపోతే రేపు మళ్ళీ ఏదన్నా వస్తే కనుక, ఇప్పుడు మనం కాకపోతే రేపు ఆఫ్ఘనిస్తాన్ నుంచి రావచ్చు, అటు ఇరాన్ నుంచి ఎవరైనా వచ్చినా కూడా నువ్వు టెర్రరిస్టే అవ్వు, ఇండియా కూడా అంది కదా అని అంటారు. నువ్వు టెర్రరిస్ట్వే, నువ్వు టెర్రరిస్టులు మీకున్నారు, నువ్వు మంచి కంట్రీ కాదు కాబట్టి అక్కడ వాళ్ళు అంటున్నారు, వీళ్ళు మీకు తెలిసిన విషయమే కదా అని ఆ తాలిబాన్ అంటది, ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు మంచిగా ఏ దేశంతో ఉన్నా కూడా రేపు తప్పకుండా ఏదో వచ్చినా కూడా గొడవ అనేది తప్పకుండా వస్తుంది. సేమ్ అగో నువ్వు ఇదే కదా, అది మాత్రం తెలిసిన విషయమే కదా అన్నది వచ్చేస్తుంది. అది పాకిస్తాన్ చేసేది. ఇండియా ఏంది, ఇండియా ఏం తయారు చేస్తుంది? ఇండియా ఎడ్యుకేట్ చేస్తుంది. పాకిస్తాన్ ఏం చేస్తుంది? టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తుంది. ఇండియా ఏం చేస్తుంది? Education, medical, pharmacy, engineer, softwares వీళ్ళని ప్రొవైడ్ చేస్తుంది గ్లోబల్గా. కాబట్టి ఎక్కువ ఈ టెర్రరిస్టులుగా ఇట్లాంటిని పిచ్చి పిచ్చి వాటిని పట్టించుకోదు ఇండియా ఎక్కువ. ఏదో అదే వచ్చి ఊరికే గెలుక్కొని ఏందో చేద్దాం అనుకుంటే ఇచ్చేది టక్కన ఇస్తారనమాట. ఇచ్చేసి నోరు మూసుకొని ఉంటుంది. అది ఇండియా చేసిన పని, మంచి పని చేశారు. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు బాయ్.